ఢిల్లీలో గురుద్వారా దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ను కారు ఢీకొట్టింది. ప్రమాదంలో ఒకరు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే జీటీపీ ఆసుపత్రికి కూడా తరలించారు. మృతుడు ఆర్థిక మంత్రిత్వ శాఖ డిప్యూటీ సెక్రటరీ నవజ్యోతి సింగ్గా గుర్తించారు. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. ఢిల్లీలో గురుద్వారా దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ను కారు ఢీకొట్టింది. ప్రమాదంలో ఒకరు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక గాయపడిన వారిని వెంటనే జీటీపీ ఆసుపత్రికి కూడా తరలించారు. మృతుడు ఆర్థిక మంత్రిత్వ శాఖ డిప్యూటీ సెక్రటరీ నవజ్యోతి సింగ్గా గుర్తించారు. ఇదే అంశంపై మరింత సమాచారం తెలియజేయడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందుబాటులో ఉన్నారు. కళ.
సాయి, దాదాపు ఏదైతే మనకు ఢిల్లీలో ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి సెక్రటరీ యాక్సిడెంట్ లో మరణించాడు. ముఖ్యంగా దాదాపు ఈ సంఘటన అర్ధరాత్రి జరిగింది. గురుద్వారా అంటే దాదాపు చాలా మంది ఎక్కువగా కూడా గురుద్వారకు రాత్రి పూటనే అంటే ప్రార్థనలకు అంటే వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా నిన్న రాత్రి జరిగినటువంటి విషయాన్ని మాత్రము చాలా లేట్ గా అంటే ప్రెస్ కి నోట్ విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యాక్సిడెంట్ మనకు దౌలకువా అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి ప్లేసు, టర్నింగ్స్ ఎక్కువగా ఉండేటటువంటి ప్లేసు, గురుద్వారా ఆ ఏరియా మనకు సెంట్రల్ ఢిల్లీకి సంబంధించినటువంటి ఏరియా. దాదాపు ఏదైతే మనకు పోలీస్ కంట్రోల్ రూమ్ కి చాలా కాల్స్ వచ్చాయి. అంటే ఇక్కడ చాలా ట్రాఫిక్ రద్దీగా ఉంది అంటూ కూడా ఆగిపోయే వెహికల్స్ అన్నటువంటి రావడంతో ఒక్కసారిగా కూడా పోలీసులు జరిగిన సంఘటనకు కూడా ఎవరు కూడా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయలేదు. దాదాపు అక్కడికి సంఘటనా స్థలానికి చేరుకోగానే ఒక్కసారిగా కూడా విషయం అర్థమైంది. అప్పటి వరకు కూడా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యాక్సిడెంట్ లో మరణించారు అన్నటువంటి విషయాన్ని కూడా ఎవరు కూడా అసలు సమాచారం ఇవ్వలేదు. కానీ ఇతడు నేను అంటే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ టీములో ఒక ముఖ్యమైనటువంటి అధికారి. ఎప్పుడు కూడా మనము సమావేశాల్లో కూడా మనం చూస్తూ ఉంటాము ఇతన్ని నవజోత్ సింగ్. ఇతడు తన భార్యతో కలిసి స్కూటర్ అంటే ఏదైతే దర్గా బంగ్లా సాహెబ్ దర్గాకు వెళ్లారు, అక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేశారు. ఇద్దరు కూడా బయటకు వచ్చి స్కూటర్ పై తిరిగి ప్రయాణం అయ్యే సమయంలో గూర్గాకు సంబంధించినటువంటి ఏదైతే భార్యాభర్తలు BMW కారులో తిరిగి వస్తున్నటువంటి సమయంలో వెనకాల నుంచి కూడా స్కూటర్ వాళ్లకు స్కూటర్ ని ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ముఖ్యంగా ఇదంతా కూడా దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు దాదాపు గగన్ దీప్ ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఆమె, పరీక్షిత్ కాకర్ అన్నటువంటి వ్యక్తులు BMW కారులో ఉన్నారు. అయితే వెంటనే ఆ సంఘటన జరగగానే వెంటనే ఆ ఎవరైతే ముగ్గురిని కూడా ఆటోలో ప్రత్యేకంగా ఇతడు పరీక్షిత్ కాకరు జీటీబీ హాస్పిటల్ కి తరలించారు. కానీ అప్పటికే నవజోత్ సిద్ధు ఈ దుర్ఘటనలో మృతి చెందారు. అయితే అతని భార్య కూడా చాలా పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్ గా ఉందని సమాచారం అందుతుంది. మొత్తం మీద మాత్రము ఈ యాక్సిడెంట్ సమాచారం కొంత లేట్ గా రావడం తోటి ఇప్పుడిప్పుడు అందరికీ కూడా సమాచారం అందుతుంది. కానీ చాలా కీలకమైనటువంటి వ్యక్తి, చాలా సౌమ్యుడు, తర్వాత అందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి అనేసి చెప్తున్నటువంటి కొలీగ్ చెప్తున్నటువంటి సమాచారం. కానీ ప్రస్తుతానికి మాత్రము అతని భార్య పరిస్థితి కూడా కొంత క్రిటికల్ గా ఉన్నట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. Sai.
Thank you Kala.